రెండు సింహాలు తలపడితే ఎలా ఉంటుంది? ఇద్దరు ముఖ్యనేతలు సభాముఖంగా ఎదురుపడితే ఎలా ఉంటుంది? బహుశా అలాంటి అద్భుతమైన దృశ్యాన్ని ప్రజలకు అందించాలని ముఖ్యమంత్రి కోరుకుంటున్నారో ఏమో తెలియదు కానీ గులాబీ దళపతి kcr మాత్రం సభకు రావాలని రేవంత్ రెడ్డి ముచ్చటపడుతున్నారట. kcr కోసం రేవంత్ రెడ్డి ఎదురుచూస్తున్నారట. మరి ఆయన కోరిక కనీసం ఈ సమావేశాల్లోనైనా తీరుతుందా అనేదే ఆసక్తి రేపుతోంది. రాష్ట్ర స్థాయిలో అత్యున్నత పదవి వచ్చిందని సంతోషంగా, సంతృప్తిగా ఉండాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రమైన అసంతృప్తికి లోనవుతున్నారట. స్థాయికి అందని సంతృప్తి దొరకాలంటే ఆ స్థాయి నాయకుడు ఎదురు పడినప్పుడే దొరుకుతుందని, అదే ఒక ప్రొఫెషనల్ రాజకీయ నాయకుడు పాటించాల్సిన ఫిలాసఫీ అని రేవంత్ రెడ్డి భావిస్తున్నారట. ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికై ఏడాదవుతోంది. ఈ ఏడాది కాలంలో ఏనాడూ ఆయనకు దిగ్గజం లాంటి రాజకీయ నాయకుణ్ణి ఢీకొట్టామనే సంతృప్తి కలగనే లేదట. రేవంత్ ఆలోచనలు తెలిసిన రాజకీయ విశ్లేషకులు ప్రస్తుత అసెంబ్లీలో ఒక్క kcr తప్ప అలాంటి దిగ్గజం అనదగ్గ నాయకుడెవరూ రేవంత్కు కనిపించటం లేదంటున్నారు. ఇక రేవంత్, kcr అతి తక్కువ సందర్భాల్లో మాత్రమే ఒకేసారి హాజరయ్యారు. అది కూడా పాలనాంశాల మీద, ప్రభుత్వ పాలసీల మీద ఫేస్ టు ఫేస్ వాదించుకున్న సందర్భాలేవీ లేవు. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అసెంబ్లీలో ఇప్పటి వరకు kcr పై ప్రత్యక్షంగా ఆరోపణలుగాని, విమర్శలుగాని చేసే అవకాశం రాలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఓటమి తర్వాత kcr ప్రతిపక్ష స్థానానికే పరిమితమయ్యారు. అప్పట్నుంచి ఆయన అసెంబ్లీకి రెండుసార్లు మాత్రమే హాజరయ్యారు. అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు ప్రమాణ స్వీకారానికొకసారి, అలాగే బడ్జెట్ సమావేశాల మొదటి రోజు మరోసారి వచ్చారు. ఆ తర్వాత kcr అసెంబ్లీకి రానేలేదు. ktr, harish రావులే రేవంత్తో ఢీ అంటే ఢీ అంటున్నారు. kcr మాత్రం ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఇక ఈ విషయాన్ని కూడా రేవంత్ స్వయంగా బయటపెట్టడం విశేషం. ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్ లాంచింగ్ సమావేశంలో ముఖ్యమంత్రి తన మనసులో మాటను బయటపెట్టారు. kcr అసెంబ్లీకి ఎందుకు రావటం లేదని ప్రశ్నించారు. ప్రజల తీర్పును అపహాస్యం చేస్తారా అంటూ ప్రతిపక్ష నాయకుణ్ణి రెచ్చగొట్టారు. అంతేకాదు, అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడి సీటు ఖాళీగా ఉండటం రాష్ట్ర ప్రజలకు మంచిది కాదని గులాబీ దళపతిని మరికాస్త రెచ్చగొట్టారు. పొట్టేలును రెచ్చగొడితే తప్ప యుద్ధానికి సిద్ధపడనట్టు మరి రేవంత్ వ్యాఖ్యలతో గులాబీ సూపర్ బాస్ అసెంబ్లీలో తలపడేందుకు సిద్ధపడతారా? ఈ నెల 9 నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ సమావేశాలకు kcr హాజరు కావాలనేది రేవంత్ రెడ్డి కోరిక. kcr సభకు వచ్చి పాలకపక్షాన్ని ఇరుకున పెట్టాలని ఆయన కోరుకుంటున్నారట. సభకు వచ్చి తమను ఇరుకున పెట్టి ప్రతిపక్ష నేత పెద్దరికం నిలుపుకోవాలని కూడా సలహా ఇస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి ఆఫర్ను kcr స్వీకరిస్తారా? ముచ్చట పడుతున్న రేవంత్ ముచ్చటను తీరుస్తారా? ఈ విషయంలో క్లారిటీ రావాలంటే అసెంబ్లీ సమావేశాల దాకా ఆగాల్సిందే.